Hi friends, ఈరోజు కాలీఫ్లవర్ నిలవ పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇదే కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's kitchen. ఈ క్యాలీఫ్లవర్ని నేను ఇక్కడ మీడియం సైజులో తీసుకున్నాను. ఇక్కడ క్యాలీఫ్లవర్ అంతా కూడా ఈ విధంగా మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకుని త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకొని మరలా ఈ విధంగా సైడ్ పెట్టేసుకోండి. వచ్చే వరకు కూడా బాగా మరిగించుకోండి. వాటర్ అనేది మరిగించుకున్న వాటర్ని ఒక వన్ టేబుల్ స్పూన్ అనేది దీంట్లో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సైజు క్యాలీఫ్లవర్ పీసెస్ అన్నీ కూడా దీంట్లో ఈ వాటర్లో యాడ్ చేసేస్తున్నానండి. మరుగుతున్న వాటర్లో వేసేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసేసేయండి. సాల్ట్ యాడ్ చేసేసి క్యాలీఫ్లవర్ మీద మందులు వేస్తారండి. ఈ మందులు కానీ ఏమైనా పురుగులు ఉన్నా కూడా ఏమీ లేకుండా ఉంటాయి, క్లీన్ అవుతాయి. ఒక స్టేనర్లో వేసేసుకుంటే ఇవన్నీ కూడా వాటర్ వన్ మినిట్ వరకు కూడా ఈ స్టేనర్లో పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా నేను ఇక్కడ కాటన్ క్లాత్ మీద యాడ్ చేస్తున్నాను. మీరు ఫ్యాన్ కింద కానీ లేకపోతే ఎండలో కానీ ఒక వన్ అవర్ లేక టూ అవర్స్ కూడా తడి అనేది లేకుండా పొడి పొడిగా అయ్యేటట్టుగా పీసెస్ అనేది చూసుకోవాలండి. నేను ఫ్యాన్ కింద ఆరిపెట్టానండి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు. ఈ ఆరిపోయిన ముక్కలన్నీ కూడా కొలుచుకుందాము. ఇక్కడ నేను ఈ గ్లాస్తో కొలుస్తున్నాను. మనం ఒక బౌల్లో వేసేసుకుని కూడా బౌల్ కానీ లేకపోతే గ్లాస్ కానీ గరిటెలు కానీ ఏ వాడేవన్నీ కూడా తడి అనేది లేకుండా చూసుకోండి. తడి ఉంటే మాత్రం బూజు పట్టేస్తుంది. రెండు గ్లాసులు ఫుల్తో మూడు గ్లాసులు అయిపోయింది. మనం ఏ బౌల్ అయితే మనం పచ్చడి అనేది కలుపుకుంటామో అదే బౌల్లో వేసుకోండి. మూడు గ్లాసుల ముక్కలకి వన్ బై ఫోర్త్ కప్పు నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత చాలకపోతే చూసుకుని కూడా వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూను పసుపు యాడ్, సేమ్ గ్లాస్తోనే ఒక హాఫ్ కప్ అనేది కారం యాడ్ చేస్తున్నాను. ప్యాన్లో టూ టేబుల్ స్పూను ఆవాలు యాడ్ చేస్తున్నాను. ఈ ఆవాలతో పాటు వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి రెండు కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఒక ప్లేట్లోకి యాడ్ చేసేస్తున్నానండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి పౌడర్. ఇక్కడ నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని ఈ విధంగా పీచు కానీ విత్తనాలు కానీ ఏమీ లేకుండా ఈ విధంగా వేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసేసుకొని ఇది బాగా ఉడికించుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్గా చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఉడికించిన చింతపండు అంతా కూడా మిక్సీ జార్లో వేసుకున్నాక ఈ విధంగా అయిందండి. అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఆవాలు మెంతి పౌడర్ కూడా మెత్తగా చేసుకున్నంత కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఒక గుప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా కచ్చిపిచ్చిగా నూరుకొని ఈ విధంగా ఇవి కూడా యాడ్ చేసేస్తున్నాను దీనిలోనే. ఇవన్నీ యాడ్ చేసిన వెంటనే ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ మనకి అట్లా ఉంటుందండి. అదే కనుక బయట పెట్టుకుంటే కనుక వన్ మంత్ వరకే ఉంటుంది. ఈ కొలతలు ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇవంతా కూడా ఈ విధంగా కలుపుకున్న వెంటనే దీన్ని తాలింపు పెట్టుకునే విధానం చూద్దామండి. ఏ కప్పుతో అయితే ముక్కలు కొలుసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ అనేది ఇక్కడ నేను ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. వెంటనే కూడా ఇక్కడ వన్ టేబుల్ స్పూను మినపప్పు, వన్ టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా. అంతా కూడా వేగుతూ ఉండగానే ఒక ఆరు లేక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బ. ఇక్కడ ఇవన్నీ వేగుతూ ఉండగానే రెండు ఎండుమిర్చి, ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇక్కడ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కరివేపాకు కూడా తడిగా ఉండకూడదండి. ఇక్కడ తాలింపు అంతా కూడా బాగా చల్లారిపోయిందండి. అంతా కూడా ఈ పచ్చళ్ళలో మనం కలిపేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత మనకి చాలా అనిపిస్తుంది, కానీ మరుసటి రోజుకి ఆయిల్ అంతా కూడా బాగా పైకి వచ్చేస్తుందండి. ఈ విధంగా పచ్చడి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న వెంటనే కూడా ఇంకా మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసేసుకొని మరుసటి రోజు మొత్తం కూడా మనకి చూస్తే ఆయిల్ అంతా కూడా పైకి తేలి ముక్క అంతా కూడా ఊరుతుందండి. క్యాలి నిన్న పెట్టిన కాలీఫ్లవర్ చట్నీ ఈరోజు చూద్దామండి. బాగా ఊరిపోయి పచ్చడంతా కూడా ఆయిల్ పైకి తేలింది. పైకి తేలిన తర్వాత ఈ ముక్కలంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఉప్పు, కారము, పులుపు ఇవన్నీ కూడా మనకి సరిపడపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకొని మొత్తం గాజు సీసాలో కానీ లేకపోతే చిన్న జాడీలో కానీ పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు నాలుగు నెలలు మూడు నెలల వరకు కూడా బాగా ఫ్రెష్గా ఉంటుందండి. కలర్ కూడా చాలా బాగుంటుంది. అసలు చూస్తుంటేనే తినేయాలనిపించేస్తుంది కదండి. ఇంకెందుకు లేటు, మీరు తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి ఈ కొలతలతో మీకు ఎలా ఉందనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేస్తూ వీడియోని లైక్ చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో రకాల వంటకాల కోసం T ANU'S KITCHEN subscribe చేసుకోండి. Thank you for watching.